దారి కాదని మనసు బుద్ధి మరి మరీ హెచ్చరించాయి. కునుకు పట్టక కొంతకాలం, మరో దారి తెలియక ఇంకొంతకాలం, పేద సాదలపై పగబట్టినట్టుగా పట్టపగలే నిట్ట నిలువన శ్రమదోపిడి విశ్వరూపం పాలు పోనివక దారి తెన్ను లేక దిక్కుతోచక దరి ఎక్కడుందో తెలిసి రాక మనసును అశాంతి పాలు చేసే వేళలో పుట్టినూరే మరో కొత్త దారిని చూపగలిగే చుక్కాని అయ్యింది. మనుషులంతా ఒక్క గూటికి చెందిన పిట్టలైనా రెక్క సత్తువ తోడుగా గింజ గింజ నోట కరుచుకొచ్చే అసంఖ్యాక పక్షుల పూట కష్టం గూటి నిండా రాసులై దఖలు పడగానే గుప్త పన్నాగాల ప్రతిభకు పుటం పెట్టుకున్న పట్టుమని పది మంది కూడా లేని కొన్ని పక్షులు పందికొక్కుల రూపమెత్తాయి. గూటి నొదలక ప్రతి గింజ మెక్కిన వాళ్లదే రాశిపై మొదటి హక్కని మూరలెత్తాయి. గుంపు గుంపుల గువ్వలన్నిటినీ అదిలించసాగాయి. కొన్నేళ్ల కష్టం ఒట్టిపోయి నోటికాడ తిండిపోయి గూటి కావలనే కీలు కొట్టక తప్పని కొత్త కష్టం ఒకటి ఆవరించింది. అయిన వాళ్లే అపహరణకిక్కడ సూత్రధారులు. చెమటోడ్చి సంపద పెంచినా కూడుగుడ్డకు అలమటించే అసంఖ్యాకులు పాత్రధారులు. పాత్రధారుల సూత్రధారులుగా మార్చే కష్టజీవుల కోపు కాసే కార్యాచరణ మా లక్ష్యమును నవ మార్గదర్శుల మాటలన్నీ ఆలకించి ఇది మేలు కొలుపని మనసు నిండా నమ్మగానే నిలువెల్ల పులకరింత పలకరించింది. జీవిత ఆదర్శం ఇదేననిపించగానే తన జీవితం ఓ మలుపు తిరిగింది. పడిన సంబరమంతా పసలేని పాటకు రెండు చెవులకు చిల్లు పొడిచే పక్కా వాద్యాల మోతనిపించేందుకు పట్టుమని పదేళ్లు పట్టలేదతనికి. పాత బాటకు కొత్త రాళ్లు నాటే వాళ్లే నాయకులిక్కడ, పాత బాటకు కొత్త రాళ్లు నాటే వాళ్లే నాయకులిక్కడ. అనామకతకు ఇది సరికొత్త రూపకమును ఎరుక మళ్ళీ తనను సరి మార్గాన్వేషకుణ్ణి చేసింది. ఊబి చేర్చే కుడివైపు దారి కుహకమెంతో తెలిసి వచ్చింది. ఊబి చేర్చే కుడివైపు దారి కుహకమెంతో తెలిసి వచ్చింది. ఎడమదారికి ఏమార్చగల నేర్పు తప్ప అసలు విషయం ధ్యాస లేదని నిజం బోధపడగానే ఇక్కడిప్పటి పడరాని పాటలకు ఎక్కడో కనరాని లోకపు పరిష్కృతిని చూపే పుక్కిలించేయవలసిన పురాణ మార్గం నాలుగు దిక్కులను ఆవరించి నిలువనివక కూర్చోను లేక బతుకున తలాకుతలపరిచి ఆగమాగం చేస్తూ ఉన్న కళ్ళెదుట కనబడు ఏనుగును కనికట్టుగా చూడమను పలాయనవాదం, స్థానికత కేపాటి సరిపడదన్న తత్వం బోధపడుతోంది. వెదకబోయిన తీగ కాళ్లకు అడ్డమొచ్చినట్టు సమతను అన్వేషించవలసిన పని నిజంగా మనకున్నదా? మన ఇంటి విషయానికి ఎక్కడో పరిష్కారం వెదికినా మిన్నాళ్ళు పెరటి చెట్టు మందుకు తగదనే మోసగాళ్లే ఇందాక తాత్వికులైన చోట మనలోని వాడే మన వంటి వాడే తన మాన ప్రాణాలుడ్డి అస్తిత్వ పోరాటమే ఆత్మగౌరవ మార్గమని, సామాజిక న్యాయమే సమ సమాజ తంత్రమని, సమైక్య యత్నమే నింగీ నేలలు సహా అంది వచ్చే ఏకైక సూత్రమును మాట యుగాలు మగ్గిన చీకటి మేడ తలుపులు భళ్ళుమని ఒక్కసారిగా తెరుచుకున్నట్టు తోచింది. ఊర పిచ్చుక ఉర్వినే తన విహార స్థలిగా మార్చుకుంది. ప్రతి అనుభవం ఒక ఇటుకగా రాయి రాయి పేర్చుకుంటూ తన మును తరాల విఘ్నత సారమే నీరుగా వయసు తెచ్చే కొత్త ములుపుల సిమెంటుగా కలుపుకుంటూ సమాజతత్వాన్ని ఎరుకపరిచే విజ్ఞాన వీధుల సంగమంలో విశాల భవనం కట్టుకుంటూ జీవితం జీవనం తన భావనా భవన నిర్మాణాల నిర్మాణాల మూడు పే పాయల ముప్పేటగా అల్లుకుంటూ సాగిపోయే నిత్యమేదో మదన శ్రమ జీవి అయ్యాడు అతను. తన ఊరు జగిత్యాల, అదే తనకు జీవన నైపుణ్యాలు నేర్పిన తొలి కార్యశాల. మారుమూలకు మరో పేరు కాదు జగిత్యాల. సహస్రాబ్దుల కిందటే స్వతంత్ర రాజ్యపుట ఆనవాలు కాలఝరీ ప్రవాహగతులను ఒడిసిపట్టి తన బాట తానెంచుకునే సమూహోద్యమాల పురిటిగడ్డ. తన ఊరు జగిత్యాల, అదే తనకు జీవన నైపుణ్యాలు నేర్పిన తొలి కార్యశాల. మారుమూలకు మరో పేరు కాదు జగిత్యాల. సహస్రాబ్దుల కిందటే స్వతంత్ర రాజ్యపు ఆనవాలు కాలఝరీ ప్రవాహగతులు నుడిసిపట్టి తన బాట తానెంచుకునే సమూహోద్యమాల పురిటిగడ్డ. ఊరు తనకొక పాఠశాల, కన్న తల్లి అతనికి తొట్ట తొలి గురువు. జీవిక జీవన సాఫల్యాల అభేద్యమని ఆమె నేర్పిన మొదటి పాఠం. ఊరు తనకొక పాఠశాల, తన కన్న తల్లే అతనికి తొట్ట తొలి గురువు. జీవిక జీవన సాఫల్యాల అభేద్యమని ఆమె నేర్పిన మొదటి పాఠం. కన్నీళ్లకెప్పుడు చోటివని బతుకులకు కాణాచి మాత్రమే ఏకైక వనరుని తను నమ్మలేదు. కన్నీళ్లకెప్పుడు చోటివని బ్రతుకులకు కాణాచి మాత్రమే ఏకైక వనరని తను నమ్మలేదు. స్వశక్తికే ఎడతెగని కష్టాలూర్చుకోగల సామర్థ్యం ఉందని తన బ్రతుకునే ఉదాహరణగా చూపిన ఉపాధ్యాయురాలామె.
స్వశక్తికి ఎడతెగని కష్టాలు ఓర్చుకోగల సామర్థ్యం ఉందని తన బ్రతుకుని ఉదాహరణగా చూపిన ఉపాధ్యాయురాలామె. ఉత్సుకత ఉద్వేగం అతనికి రెండు కళ్ళు, ఉత్సుకత ఉద్వేగ ఉద్వేగ ఉద్వేగం అతనికి రెండు కళ్ళు. తన మనసునెవ్వరూ శ్వాసి శాసించలేరు, ఊపిరై విస్తరించే గాలినెవరు బంధించగలరు. ఉత్సుకత ఉద్వేగం అతనికి రెండు కళ్ళు, తన మనసునెవరూ శాసించలేరు, ఊపిరై విస్తరించే గాలినెవరు బంధించగలరు. ఉత్సవంలో అతనే, ఉద్యమంలో అతనే, ఉదాసీనతను ఈసడిస్తూ కొత్త దారిన పరుగు తీసే వయసుతో పనిలేని ప్రకృతి ప్రతిరూపం అతను. ఉత్సవంలో అతనే, ఉద్యమంలో అతనే, ఉదాసీనతను ఈసడిస్తూ కొత్త దారిన పరుగు తీసే వయసుతో పనిలేని ప్రకృతి ప్రతిరూపమతను. చిన్నతనం నేర్పిన చిరుపాఠాలు తనకు చిరకాల సంపద, చిన్నతనం నేర్పిన చిరుపాఠాలు తనకు చిరకాల సంపద. తన బ్రద తన బతుకు తానే తీర్చిదిద్దుకోగల నేర్పు, తన బతుకు తానే తీర్చిదిద్దుకోగల నేర్పు కళ్ళెదుట కనబడు నలుగురి క్షేమమే. ప్రపంచమే తన భావ పరంపరను అదును చేసే నిత్య శ్రావణ మాసాల మాల, ప్రపంచమే తన భావ పరంపరను అదును చేసే నిత్య శ్రావణ మాసాల మాల. బీడీలు చుట్టిన ఆ చిన్నారి చేతులే, బీడీలు చుట్టుముట్టిన వెరవని కోడె వయసున్న ఆ చేతులే పరిణత వయసుకొచ్చిన వేళలో జన చైతన్య మార్గాన్వేషణకు పుంఖాను పుంఖాల రచన రచనలకు ఆలంబమైనాయి. బీడీలు చుట్టిన ఆ చిన్నారి చేతులే, బేడీలు చుట్టుముట్టిన వెరవని కోడె వయసున్న ఆ చేతులే పరిణత వయసుకొచ్చిన వేళలో జన చైతన్య మార్గాన్వేషణకు పుంఖాను పుంఖాల రచనల ఆలంబమైనాయి. ఆసరా లేకనే అన్ని వైపుల విస్తరించే గాలిలా, ఆసరా లేకనే అన్ని వైపుల విస్తరించే గాలిలా తానున్నన్ని చోట్ల తన ఉనికి చాటుకోగలిగినాడతను, తన ఉనికి చాటుకోగలిగినాడతను. ఆసరా లేకనే అన్ని వైపుల విస్తరించే గాలిలా తానున్నన్ని చోట్ల తన ఉనికి చాటుకోగలిగినాడతను. తన చుట్టుప్రక్కలకు ఒక కొత్త రూపం సంతరించే సహజ సృజనకారుడతను, తన చుట్టుపక్కలకు ఒక కొత్త రూపం సంతరించే సహజ సృజనకారుడతను. పాలిపోయిన పరిసరాలకు ఊపిరెగదోసే ఉచిత వైద్య నిపుణుడతను, పాలిపోయిన పరిసరాలకు ఊపిరెగదోసే ఉచిత వైద్య నిపుణుడతను. చిన్ననాటి ఉత్సుకతకిప్పుడు విశ్వ రహస్యాలను ఎరుకపరుచుకోగల స్థాయి దొరికింది. చిన్ననాటి ఉత్సుకతిప్పుడు విశ్వరహస్యాలను ఎరుకపరుచుకోగల స్థాయి దొరికింది. ఉద్వేగమే తన ఊపిరైనా, ఉద్వేగమే తన ఊపిరైన శుద్ధులకు సైతం హద్దులేవో తెలుసుకోగల స్థిత ప్రజ్ఞ అద్దింది. చారిత్రక భౌతికవాదం గతితార్కిక సిద్ధాంతం పడుగు పేకలను చేసి, చారిత్రక భౌతికవాదం గతితార్కిక సిద్ధాంతం పడుగు పేకలను చేసి భారతీయ స్థానికత రంగులద్ది కలనేత నేసిన సమ సమాజ వస్త్రకారుడతను. చారిత్రక భౌతికవాదం గతితార్కిక సిద్ధాంతం పడుగు పేకలను చేసి భారతీయ స్థానికత రంగులద్ది కలనేత నేసిన సమ సమాజ వస్త్రకారుడతను.